Hello అండి, నేను doctor Poornima, fertility specialist from Ferty nine Karimnagar branch. So అందరూ అందరు కపుల్స్ ఎవరికైతే ఐవీఎఫ్ చెప్తామో వాళ్ళు క్వైట్ కామన్గా ఆల్మోస్ట్ డైలీ ఓపీడీలో ఒకటికి రెండు సార్లు అయినా నేను వినే క్వశ్చన్ ఏంటంటే, మేడం గ్యారంటీయా, కంపల్సరీ అయిపోతుందా, ఇంకా నేను ఐవీఎఫ్ చేయించుకుంటే హండ్రెడ్ పర్సెంటా, నెక్స్ట్ మంత్ యూపీటీ పాజిటివ్ వచ్చేస్తుందా? ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఎవ్రీడే ఒకటి రెండు సార్లు అయినా సరే నేను వింటూ ఉంటాను అనమాట. మేడం ఇంత ఖర్చు పెట్టుకుంటాం కదా, మరి గ్యారంటీ ఇస్తారా మీరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో గ్యారంటీ అంటే ఇదేమి మనము ఒక ఫ్యాక్టరీ నుండి తీసుకొచ్చి మీకు ఇవ్వడానికి కాదు. There is no baby factory ఎక్కడ. మేము కావాలి అనగానే లక్షన్నరనో రెండు లక్షలో ఎంతో కొంత పెట్టేసి బేబీ ఫ్యాక్టరీకి వెళ్ళి ఫ్యాక్టరీ నుండి ఒక బేబీని తీసుకొచ్చి ఇవ్వడానికి, this is not that process. ఎక్కడ అలాంటి ఫ్యాక్టరీస్ లేవు. సో మ్యాక్సిమం మన టెక్నాలజీ ఎంత పెరిగింది అంటే ఐవీఎఫ్లో success rate sixty to sixty five percent వరకు ఇచ్చేంత వరకే పెరిగింది. అంతకు మించి హండ్రెడ్ పర్సెంట్గా ప్రెగ్నెన్సీ రేట్ తెచ్చేటంత టెక్నాలజీ ఇంకా రాలేదు. నాకు తెలిసి ఫ్యూచర్లో వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువ. Because ఎంత టెక్నాలజీ వచ్చినా అల్టిమేట్లీ ఒక బేబీ పెరగడము, లోపల ఎంబ్రియో పెరగడము అన్నది it is totally in the hands of the nature, ప్రకృతి. మ మనిషి ఎంత ఎదిగినా ప్రకృతిని దాటి ఎదగలేడు. సో మనం ప్రకృతికి ఎంతవరకు విలువ ఇవ్వాలో అంతవరకు విలువ అనేది ఇవ్వాలి. అది చేసే పనులన్నీ కూడా మనం చేయలేము. అది ఎంబ్రియో లోపల గర్భసంచిలో పెట్టేంత వరకు మాత్రమే ఒక డాక్టర్ చేతిలో ఉంటుంది పని. అది లోపల పెట్ట పెరుగుతుందా పెరగదా, లోపల పెట్టిన తర్వాత అది ఏమవుతుంది అన్నది అది టోటల్గా ఎవరి చేతిలోనూ లేని పని. అందుకనే మేము ఎప్పుడు చెప్పినా కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అనే చెప్తాము. That is the maximum. ప్రతి ఒక్క కపుల్కి కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ చెప్పమండి. మీ ivf success rate అన్నది ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే మీ ఏజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీ ఏజ్ ఎంత ఎంత ఉంది, మీ బిఎంఐ ఎంత ఉంది, మీరు బరువు ఎంత ఉన్నారు. ఫీమేల్కి వచ్చేసరికి ఈ ఫ్యాక్టర్స్ అన్నీ, మీ ఏజ్ ఎంత ఉంది, మీ బరువు ఎంత ఉన్నారు, మీ ఏఎంహెచ్ ఎంత ఉంది, మీ ఎగ్ రిజర్వ్ ఎలా ఉంది, మీ గర్భసంచి ఎలా ఉంది, మీకు హార్మోన్స్ ఎలా ఉన్నాయి, మీకు వచ్చిన ఎగ్ క్వాలిటీ ఎలా ఉంది, మీ ఎంబ్రియో క్వాలిటీ ఎలా ఉంది, మీ గర్భసంచి పొర ఎంత మంచిగా వస్తుంది, ఇన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇన్ని ఫ్యాక్టర్స్లో వీటన్నింటి మీద డిపెండ్ అయ్యి మీ సక్సెస్ రేట్ ఉంటుంది. ఎట్ the same time మేల్కి వచ్చేసరికి మీ స్పర్మ్ కౌంట్ ఎలా ఉంది, దాని క్వాలిటీ ఎలా ఉంది, దాని మొటిలిటీ ఎలా ఉంది, డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఎలా ఉంది, వీటన్నింటి మీద కూడా మనకు ivf success rate అనేది డిపెండ్ అవుతుంది అనమాట. సో ఒక పర్సన్కి, ఒక కపుల్కి మనకు ivf success కావాలి అంటే మీ గర్భసంచి బాగుండాలి, గర్భసంచిలో పొర మంచిగా రావాలి, మీకు అంతకుముందు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లైక్ టీబీ కానీ సిఫిలిస్ కానీ ఇంకా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చి ఉండకూడదు, లేదంటే మీకు నోన్ కేస్ ఆఫ్ డయాబెటీస్ ఉంది, అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉన్నాయి, అన్కంట్రోల్డ్ థైరాయిడ్లో ఉన్నారు మీరు, మీకు హైపోథైరాయిడిజం ఉంది, అసలు మీరు ట్యాబ్లెట్స్ సరిగా వాడట్లేరు, హై బిఎంఐ ఉంది, మీరు eighty kgs ninety kgs hundred kgs ఉన్నారు, లేదంటే ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్, మీ ఎగ్స్ బాగా తక్కువ ఉన్నాయి, మీ ఎగ్ క్వాలిటీ తక్కువ ఉంది, అటు ఇటు ఓవరీస్లో సిస్ట్లు ఉన్నాయి, ఎండోమెట్రియోసిస్ ఉంది, అడినోమయోసిస్ ఉంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నప్పుడు నేను ఇందాక చెప్పానే సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ అని, అది కూడా ఉండదండి, ఇంకా తగ్గిపోతుంది. మీ సిచ్యువేషన్ని బట్టి, ఒక కపుల్కి ఉన్న ప్రాబ్లమ్ని బట్టి మీ సక్సెస్ రేట్ అనేది డిపెండ్ అవుతుంది. డాక్టర్ని బట్టి డిపెండ్ కాదండి మీ సక్సెస్ రేట్ ఎప్పుడైనా సరే. నేను చాలామంది కపుల్స్ దగ్గర విన్నాను, ఆ మేడం హస్తవాసి మంచిగా లేదు, ఈ మేడం దగ్గరికి వెళ్ళి చేయించుకుందాం, ఈ మేడం హస్తవాసి బాగాలేదు, ఆ మేడం దగ్గర ట్రై చేద్దాం. మేడంల హస్తవాసి మీద డిపెండ్ అయి ఉండదండి మీ సక్సెస్ రేట్ అన్నది. ఇప్పుడు నేను చెప్పిన ఫ్యాక్టర్స్ అన్నింటి మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ గర్భసంచి ఎలా ఉంది, మీరు ట్యాబ్లెట్స్ కరెక్ట్గా వేసుకుంటున్నారా లేదా, ఇంజెక్షన్స్ టైంకి తీసుకుంటున్నారా లేదా, మీ ఎగ్ క్వాలిటీ ఎలా ఉంది, ఎంబ్రియో క్వాలిటీ ఎలా ఉంది, మీకు లోపల ఇంకా ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, ఎండోమెట్రియోసిస్ ఉందా, ఇవన్నీ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయ్యి మీ సక్సెస్ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సపోజ్ సివియర్ ఎండోమెట్రియోసిస్ ఉందనుకోండి, అటు ఇటు టూ సైడ్స్ ఓవేరియన్ సిస్ట్లు ఉన్నాయి, అడినోమయోసిస్ ఉంది, పాలిప్స్ ఉన్నాయి, మీ సక్సెస్ రేట్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అప్పుడు అట్లాంటి కపుల్కి సిక్స్టీ పర్సెంట్ అని కూడా చెప్పమండి, అట్లాంటి కపుల్కి thirty five to forty percent అనే చెప్తాము. Because adenomyosis ఉన్నప్పుడు ఎండోమెట్రియం రావడం అనేది చాలా చాలా కష్టం. సివియర్ ఎండోమెట్రియోసిస్ ఉంది, లోపలన్నీ అతుకులు ఉన్నాయి, గర్భసంచి చుట్టూ అతుకులు ఉన్నాయి, గర్భసంచి రెగ్యులర్గా ఉండాల్సిన షేప్లో లేకుండా అటు ఇటు వంగిపోయి ఉంది, అట్లాంటప్పుడు కూడా మీ సక్సెస్ రేట్స్ తగ్గిపోతాయి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నప్పుడు మీ సక్సెస్ రేట్ అనేది ఇంకా ఇంకా తగ్గిపోతూ ఉంటుంది. ఎవరికైతే ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, సింపుల్ ట్యూబల్ బ్లాక్ ఉంది, లేదంటే ఇంకా ఏదైనా ఇతర ఇన్ఫెక్షన్కి సంబంధించిన కారణాలు కాకుండా ఎవరికైతే గర్భసంచి మంచిగా ఉంది, మంచి నెంబర్ ఆఫ్ ఎగ్స్ వచ్చాయి, అట్లాంటి వాళ్ళకు మాత్రం మనం ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ చెప్తాము. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫ్యాక్టర్స్, మీ హస్బెండ్ స్పర్మ్ బాగాలేదు, స్పర్మ్ క్వాలిటీ బాగాలేదు, వచ్చిన ఎగ్ చాలా లో క్వాలిటీ ఉంది, సో ఆబ్వియస్లీ మీ సక్సెస్ రేట్ అనేది ఇంకా తగ్గిపోతుంది. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నింటి మీద డిపెండ్ అయ్యి మీ సక్సెస్ రేట్ ఉంటుంది. అంతే తప్ప ఈ డాక్టర్తో నేను చేయించుకుంటే పాజిటివ్ రాలేదు, పక్కనున్న డాక్టర్ దగ్గరికి వెళ్తాను, ఆ డాక్టర్ చేస్తారు, వాళ్ళ హస్తవాసి మంచిది, ఈ హస్తవాసుల మీద డాక్టర్ వల్ల కాదండి సక్సెస్ రేట్ అనేది మీ బాడీ మీద, మీ హస్బెండ్ బాడీ మీద, మీ ఎగ్స్ మీద, గర్భసంచి, మీ బరువు, మీ హార్మోన్స్, వాటి క్వాలిటీ, వీటన్నింటి మీద డిపెండ్ అయి ఉంటుంది IVF success rate అనేది. అందుకనే మీరు మమ్మల్ని అడిగినప్పుడు మేడం గ్యారంటీయా, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారా, నమ్మకమేనా అని అడిగినప్పుడు మేము లేదు అనే చెప్తాం. మేము క్లియర్ కట్గా చెప్తామండి ఏదున్నా సరే. That is called transparency. We do maintain transparency at Ferty nine. అవునండి మీకు హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది అని చెప్పి చేసిన తర్వాత కాలేదు అని చేతులు ఎత్తేయడం కాదు. మేము మీకు ఇచ్చే మీ కౌన్సిలింగ్ షీట్లో కూడా మీకు క్లియర్గా రాస్తాం మీ సక్సెస్ రేట్ ఎంత ఉంది అన్నది. మీ సిచ్యువేషన్ అంతా అసెస్ చేసిన తర్వాత, ఇందాక నేను చెప్పిన ఫ్యాక్టర్స్ అన్నీ చూసిన తర్వాత ఆ పర్టికులర్ కపుల్కి మనం ఎంతవరకు ఇవ్వగలము, ఫార్టీ పర్సెంట్ వరకు చెప్పగలమా, ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ చెప్పగలమా, లేదు అన్నీ బాగున్నాయంటే ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ చెప్పగలమా అన్నది ఆ కపుల్ని చూసి, ఆ కపుల్తో మాట్లాడిన తర్వాత, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని వాళ్ళకి చెప్పిన తర్వాత కపుల్కి ఎంతవరకు సక్సెస్ రేట్ ఉండగలదు అన్నది కూడా చెప్తాము. So we do maintain transparency. ఇదంతా చెప్పిన తర్వాత ఏ కపుల్ అయితే అన్నీ చెప్పి అర్థం చేసుకొని ఓకే అంటారో అలాంటి కపుల్తోనే మనం ముందుకు వెళ్తాం. సో మీరు ఎవరైనా సరే ivf treatment చేసుకొని నెగటివ్ వస్తే కూర్చొని బాధపడకూడదండి. మీకు ఏ ప్రాబ్లం వల్ల నెగటివ్ వచ్చింది, దేనివల్ల నెగటివ్ వచ్చింది అన్నది చూసుకొని ఆ ప్రాబ్లమ్ని కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. Almost for all the problems we do have solutions. ఆ సొల్యూషన్స్ని మీరు యాక్సెప్ట్ చేసుకొని, సపోజ్ ఇప్పుడు మన కౌంట్ బాగాలేదు, హస్బెండ్ కౌంట్ అసలే బాగాలేదు, జీరో ఉంది, టీసా చేస్తే కూడా ఏం రాలేదు, then డోనార్కి వెళ్ళాల్సి వస్తుంది. హస్బెండ్ వైఫ్ ఎగ్ అస్సలే బాగాలేదు, ఎంత ప్రయత్నం చేసినా ఎగ్ క్వాలిటీ రావట్లేదు, నంబర్ అసలే రావట్లేదు, డోనార్ ఊసైట్కి వెళ్ళాల్సి వస్తుంది. So for everything there is a solution. మీరు ఆ సొల్యూషన్ని యాక్సెప్ట్ చేసుకోవాలి. ఒకసారి నెగటివ్ రాగానే, రెండుసార్లు నెగటివ్ రాగానే కూర్చొని బాధపడకుండా మీకు అసలు ఎందుకు నెగటివ్ వచ్చింది, ఎలాంటి పరిస్థితుల్లో నెగటివ్ వచ్చింది, ఇంకా ఏం చేయగలము, ఇంకా ఏం సొల్యూషన్స్ ఉన్నాయి అన్నవి కూర్చొని డిస్కస్ చేసుకొని ఓపిక్గా ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలండి. మీరు చేసే ప్రయత్నం మీదనే మీ సక్సెస్ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది అదృష్టవంతులకి ఫస్ట్ అటెంప్ట్లోనే అయిపోవచ్చు, కొంతమందికి సెకండ్ అటెంప్ట్లో కావచ్చు, కొంతమందికి థర్డ్ అటెంప్ట్లో కావచ్చు. కాకపోతే మీరు ఎంత సిన్సియర్గా ఎఫర్ట్ పెడతారు అన్న దాని మీద మీ సక్సెస్ రేట్ డిపెండ్ అయి ఉంటుంది. అంతేకాని డాక్టర్ హస్తవాసి మీద కాదండి. ఇది ఒకటి మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. So I hope I V F success రేట్ని effect చేసే ఫ్యాక్టర్స్ అన్నీ కూడా మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. I try to answer them. Thank you.